హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Sweet shop style మాదిరిగా బనానా చిప్స్ని ఇంట్లోని చక్కటి టేస్ట్తో అదేవిధంగా పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఎలా చేసేయచ్చో చూసేద్దాం రండి. సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చూపించబోతున్నాను, మరి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. క్రిస్పీ క్రిస్పీగా ఈ బనానా చిప్స్ని మనం ఇంట్లోనే సులభంగా ఎలా చేసేయచ్చో చూసేద్దాం రండి. బనానా చిప్స్ కోసం ముందుగా అయితే ఇక్కడ నేను ఒక అర డజన్ వరకు కచ్చి అరటికాయలను తీసేసుకున్నాను. ఇప్పుడు వీటి కాడలను ఇలా తీసేసుకుని తర్వాత వీటిని పీలాఫ్ చేసేసుకుందాము. ఈ పైన లేయర్ అంతా పీలాఫ్ చేసేసి అన్నిటిని పీలాఫ్ చేసేసి తీసుకుందాము. వీలైనంత వరకు కచ్చిగా ఉండే అరటికాయలను మాత్రమే తీసుకోవాలి. ఏమాత్రం కాస్త దూరగా అయినా అస్సలు అవి వాడకూడదు. ఇలా కచ్చిగా ఉన్నట్లయితేనే మనకి చిప్స్ కూడా చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, మనము పీలాఫ్ చేసేసాం కదా. ఇప్పుడు ఫ్రెష్ వాటర్లోకి కాస్త సాల్ట్ని వేసేసుకుని ఆ సాల్ట్ అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం పీల్ చేసిన అరటికాయలని అందులో ఒక పది నిమిషాల వరకు వేసేసి నానబెట్టేసుకోవాలి. ఈ అరటికాయలు ఇలా ఉప్పు నీళ్ళలో వేయడం వలన అవి కలర్ అనేవి నల్లగా మారకుండా అదేవిధంగా కాస్త ఉప్పును కూడా అవి అబ్జర్వ్ చేసేసుకుంటాయి. ఇప్పుడు ఒకసారి వీటిని చక్కగా కడిగేసి తీసేసుకొని తర్వాత పొడి క్లాత్తో వీటిని చక్కగా తడి లేకుండా తుడిచేసుకోవాలి. ఇలా మొత్తం కడిగేసి తీసుకున్న తర్వాత ఇలా పొడి క్లాత్తో తుడిచేసుకొని తర్వాత ఇలా స్లైసెస్ కింద కట్ చేసేసుకోండి. ఇలాగే చేసి పెట్టుకున్నట్లయితే మనం వెంబటే వేసుకోవడానికి చిప్స్ వేయడానికి రెడీగా ఉంటుంది. లేదంటే లేదంటే ఇలా మీడియం హీట్లో వేడైన ఆయిల్లోకి ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకుని డైరెక్ట్గా వేసేసుకోండి. మనం ముందుగానే కట్ చేసుకున్నట్లయితే కాస్త కలర్ అనేది టర్న్ అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి ఇలా దీంట్లోకి వేసేసుకుని డైరెక్ట్గా ఫ్రై చేసుకున్నా సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై కానిచ్చి ఒకదానికొకటి అంటుకొనివ్వకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల వాటర్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పుని వేసేసుకుని ఆ ఉప్పు అంతా వాటర్లో బాగా కరిగించి ఇప్పుడు ఈ సాల్ట్ వాటర్ని మనము ఫ్రై అవుతున్న ఈ బనానా ముక్కలకు చక్కగా అబ్జర్వ్ చేసుకునేలా ఇలా ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇలా ఒక అర టీ స్పూన్ వరకు వాటర్ని వేసేసుకొని సాల్ట్ వాటర్ని ఇప్పుడు చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి ఎక్కువగా ఫ్రై కాకుండా ఇక్కడ చూస్తున్న కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఈ కలర్లోకి చిప్స్ టర్న్ అయిపోయాయంటే క్రిస్పీ టెక్చర్లోకి ఫామ్ అయిపోయాయని అర్థం. ఈ టెక్చర్లోకి వచ్చేసాక ఆయిల్ నుంచి సపరేట్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా ప్రాసెస్ని కూడా ఇలాగే రిపీట్ చేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా అప్పటికప్పుడు మనకి బనానా చిప్స్ రెడీ అయిపోతాయి. తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని మళ్ళీ ఇదే విధంగా మళ్ళీ ఇలా స్లైసెస్ కింద కట్ చేసేసుకొని వేసేసుకోవడం. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సాల్ట్ వాటర్ని వేసుకుని అవంతా అబ్జర్వ్ చేసి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసి తీసేసుకోవడమే. అంతే అండి, ఎక్కువగా టైం పట్టదు మనకు ఈ చిప్స్ చక్కగా ఫ్రై కావడానికి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అంతే అండి, సింపుల్గా స్వీట్ షాప్ స్టైల్ మాదిరిగా ఇంట్లోని బనానా చిప్స్ని ఎలా చేయాలో చూసారు కదా. ఇలా చేసి పెట్టండి. చక్కగా ఒక పది నుంచి పదిహేను రోజుల వరకు చక్కగా వీటిని స్టోర్ చేసుకుని పిల్లలకైనా పెద్దలకైనా సర్వ్ చేసుకోవచ్చు. టీ టైం స్నాక్గా సర్వ్ చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూసారు కదా. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి తప్పకుండా కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట నొక్కి ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. మరిన్ని రెసిపీస్కి do subscribe channel. Thanks for watching.